జరగద్దు. నాకు ఎవడైనా ఒక చిన్న కంప్లైంట్ వచ్చిందా తర్వాత మళ్ళీ
స్థానికంగా ఉండి పట్టించుకోలేదు సార్.
ఆడ తీసుకొచ్చుకుంటావా? ఏ
ఊరు అంతా కొంచెం బాగు చేసుకోవాలి సార్, మా ఊరు కాలువలు.
అవతల ఆడ నూరు తీసుకునేను.
దాన్ని
ఎవడన్నా కానీ రైతులు మీరు ఖచ్చితంగా నష్టమైనది ప్రతి ఒక్కటి ఎక్కించండి. కలెక్టర్ గారితో నేను మాట్లాడతాను. ఈడ మనకు అక్కడ రికార్డ్ వేసుకోండి, పంట నష్టం ఏం జరిగినా, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు ఇది
రాసిపోయిన వాస్తవం.
వాస్తవం రాదులేండి.
ఎదురు తెచ్చి ఏం కాదు పో, గట్టిగా ఏంది?
అంటే మునిగిన ఇది
ఇది డైవర్ట్ అయిన తర్వాత నుంచి.
Sir 2 times 2 times మాట్లాడినాను సార్.
ఆ? అప్పుడు వచ్చినప్పుడు 2 సార్లు ప్రతిసారి ఈయనకే ఎఫెక్ట్ పడుతుంది.
కానీ ఒక్క రూపాయి రాలేదు సార్.
పోయినసారి కూడా
పోయినసారి 35,000 వచ్చింది ఇన్సూరెన్స్.
ఇప్పుడు వచ్చిపోయినారా వాళ్ళ అగ్రికల్చరల్ మురళి
నానా పీరియడ్ అంతా ఏం రాలేదు. ఇప్పుడు వచ్చిపోయినారు, రాసుకున్నారు, రాసుకున్నారు.
రాసుకున్నారని. మీరు ఏ చిన్న పొరపాటు కూడా జరగకండి. ఎవరు రైతు నిలవండి, ఇంకా ఉన్నాయా ఆరిపోయినాయా?
ఊరు అంతా కొంచెం బాగు చేసుకోవాలి సార్, మా ఊరు కాలువలు.
దాన్ని
Sir 2 times 2 times మాట్లాడినాను సార్.
ఆ? అప్పుడు వచ్చినప్పుడు 2 సార్లు ప్రతిసారి ఈయనకే ఎఫెక్ట్ పడుతుంది.
కానీ ఒక్క రూపాయి రాలేదు సార్.
పోయినసారి కూడా
పోయినసారి 35,000 వచ్చింది ఇన్సూరెన్స్.
ఇప్పుడు వచ్చిపోయినారా వాళ్ళ అగ్రికల్చరల్ మురళి
నానా పీరియడ్ అంతా ఏం రాలేదు. ఇప్పుడు వచ్చిపోయినారు, రాసుకున్నారు, రాసుకున్నారు.
రాసుకున్నారని. మీరు ఏ చిన్న పొరపాటు కూడా జరగకండి. ఎవరు రైతు ఎవడన్నా కానీ రైతులు మీరు ఖచ్చితంగా నష్టమైనది ప్రతి ఒక్కటి ఎక్కించండి. కలెక్టర్ గారితో నేను మాట్లాడతాను. ఈడ మనకు అక్కడ రికార్డ్ వేసుకోండి, పంట నష్టం ఏం జరిగినా, ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు. ఇప్పుడు ఇది
రాసిపోయిన వాస్తవం.
వాస్తవం రాదులేండి.
ఎదురు తెచ్చి ఏం కాదు పో, గట్టిగా ఏంది?
అంటే మునిగిన జరగద్దు. నాకు ఎవడైనా ఒక చిన్న కంప్లైంట్ వచ్చిందా తర్వాత మళ్ళీ.
న్యాచురల్గా
ఇదంతా బూడిపోను బూడిపోను. ఇది.
దాదాపు 40.
వాటర్ అనేది ఇక్కడ డౌన్ ఏరియా సార్ ఇదంతా.